నమస్తే. ఈరోజు రాష్ట్రం మరియు దేశం ముందున్న ఒక ముఖ్యమైన ఇష్యూ అదానీకి సంబంధించిన ఒక corruption scandal or US government basically ఏదైతే ఆయనని ఇండిక్ట్ చేస్తూ ఒక రిపోర్ట్ పబ్లిష్ చేసిందో, అదేవిధంగా ఆయన మీద అరెస్ట్ వారెంట్ ఏదైతే జారీ అయిందో దాని మీద ఈ అంశానికి సంబంధించి ఈరోజు మనతో మాట్లాడడానికి ఉన్నారు శ్రీ gutha amith reddy గారు. మీ అందరికీ తెలుసు, ఆయన డైరీ డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్గా కూడా బాధ్యతలు చేపట్టారు. సో అమిత్ గారు, ఇప్పుడు అదానీ ఇష్యూ చాలా ఒక మేజర్ ఇష్యూగా దేశంలో కానివ్వండి, రాష్ట్రంలో కానివ్వండి, ఒక ప్రధానమైన చర్చాంశంగా మారిపోయింది. సో ఈ ఇష్యూ మీద చాలా టెక్నికల్ డీటెయిల్స్ ఉన్నాయి. ప్రాబబ్లీ దానికి టైం పడుతుంది ఆ టెక్నికల్ డీటెయిల్స్ ఎవాల్వ్ అవ్వడానికి. But as a Congress man, as a leader from Telangana Congress, me first response ఏంటి ఈ ఇష్యూ మీద?
అదానికి సంబంధించిన స్పెసిఫిక్ ఇష్యూ మీరు చూసినట్టే మా పార్టీ అగ్రనాయకత్వం ఈ అదానికి సంబంధించిన రిలేషన్షిప్ ఏదైతే ఉందో మోదీ ప్రభుత్వంతో కానీ బీజేపీ ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వంతో కానీ చాలా క్లోజ్గా, ఇది ఒక ఆలిగార్కీ మాదిరి, అంటే ఒక క్రోనీ క్యాపిటలిజం ఏదైతే ఉందో ఇది క్లియర్గా ఇక్కడ డిస్ప్లేలో ఉంది అనేది ఒక మా పార్టీకి సంబంధించిన స్టాండ్. దీనికి ఒక ఎవిడెన్స్ అనేది మేము మల్టిపుల్ టైమ్స్ ప్రజలను ఎడ్యుకేట్ చేస్తూ మోడీ అదానీ వేరు కాదు, మోడీ అదానీ కలిస్తే మోదాని అనే ఒక యాంగిల్లోనే ప్రజల ముందు మేము వాళ్ళకి మధ్యలో జరుగుతున్నటువంటి ఏదైతే డీలింగ్స్ ఉన్నాయో అన్నీ కూడా ప్రజల ముందు పెట్టే ప్రయత్నం గడిచిన కొన్ని సంవత్సరాలుగా చేస్తూనే ఉన్నాం. ఎందుకంటే వీటి వల్ల ప్రజలకు సంబంధించిన వనరులు, ప్రజలకు సంబంధించిన ఆస్తులు ఏవైతే ఉన్నాయో అన్నీ కూడా ఒక కంపెనీ చేతుల్లో ఏ విధంగా కేంద్రీకృతమవుతున్నాయో అవన్నీ కూడా ప్రజలు ఆలోచన చేయవలసిన అవసరం ఎంతైనా ఉందని చెప్పేసి కూడా ప్రజలను ఎడ్యుకేట్ చేస్తూ ఉన్నాం. మీరు ఒకసారి ఆలోచన చేసినట్టయితే మెజారిటీ ఆఫ్ the see పోర్ట్లు, అంటే మన రవాణాకు ముఖ్యమైనటువంటి సీ పోర్ట్స్ ఏవైతే ఉన్నాయో అన్ని sea ports, majority of the sea ports అన్నీ కూడా ఈరోజు అదానీ కంట్రోల్లో ఉన్నాయి. సీ పోర్ట్స్ ఇంకా చాలా ఉన్నట్టు ఎయిర్పోర్టులను కూడా అదానీ కంట్రోల్లోకి తీసుకుపోయింది. ఇవి రెండు కాకుండా ఇన్ఫ్రాస్ట్రక్చర్లో ముఖ్యమైనటువంటి మైనింగ్ రంగం కానీ, లేకపోతే పవర్ రంగం కానీ, లేకపోతే అనేక కీలకమైన రంగాలు ఈరోజు సిమెంట్ చూసుకున్న వాళ్ళ చేతులని ఇవేవి చాలా ఉన్నట్టు ఇన్ఫ్రాస్ట్రక్చర్ రోడ్లలో కూడా మళ్ళా అదానీనే, ఆఖరికి ఫుడ్ ప్రాసెసింగ్ సెక్టర్ని కూడా వదిలిపెట్టుకోకుండా ఫుడ్ ప్రాసెసింగ్లో కూడా అదేవిధంగా కొన్ని అనుమానాలు ఏవైతే ఉన్నాయో ఎఫ్సిఐని కూడా కొద్దిగా అదానీనే టేక్ ఓవర్ చేస్తుందా, మొత్తం వేర్ హౌసింగ్ ఏదైతే logistics of food supply chain ఏదైతే ఉందో అదంతా కూడా అదానీనే టేక్ ఓవర్ చేస్తుందా అనేటట్టుగా కేంద్ర ప్రభుత్వం అదానీని సపోర్ట్ చేసుకుంటూ ఒక వ్యాపారం, ఒక వ్యాపారం తర్వాత ఇంకో వ్యాపారం, ఒక వ్యాపారం తర్వాత ఇంకో వ్యాపారం, ఇట్లా అనేక రంగాలను అన్నీ కూడా తీసుకెళ్ళి అదానీ చేతిలో పెట్టే పరిస్థితి అనేది కనపడతా ఉందని చెప్పేసి మా పార్టీ అగ్రనాయకులు మల్లికార్జున్ ఖార్గే గారు అయితేనేమి, లేకపోతే మా పెద్దలు రాహుల్ గాంధీ అయితేనేమి అనేక సందర్భాల్లో ప్రజల ముందు ఈ విషయాలను, వాస్తవాలను వివరించడం జరుగుతూ ఉంది. దీని అన్నిటికీ కూడా బలం చేకూరుస్తూ నిన్న న్యూయార్క్ సంబంధించిన డిస్ట్రిక్ట్ కోర్టు ఏదైతే ఉందో సెక్యూరిటీస్ అండ్ ఎక్స్చేంజ్ కమిషన్ ఏదైతే అమెరికాకి సంబంధించినటువంటి షేర్లను ఏదైతే కోఆర్డినేట్ చేసి ఆర్ సూపర్వైజ్ చేసే ఏదైతే వ్యవస్థ ఉందో, మన దగ్గర సెబీ లాంటి సంస్థనే అమెరికాలో ఎస్ఈసి. సో వాళ్ళ ఫైండింగ్స్ అన్నీ కూడా వాళ్ళు న్యూయార్క్కి సంబంధించిన డిస్ట్రిక్ట్ కోర్టు ముందు పెట్టి అదానిని ఇండైట్ చేయడం జరిగింది. ఆయన మీద బహుశా నాకు తెలిసి అరెస్ట్ వారెంట్ కూడా రిలీజ్ అయింది అన్నట్టుగా కూడా నేను విన్నాను. సో ఖచ్చితంగా మేము ఇన్ని రోజులకు ప్రజలకి ఏదైతే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నామో దానికి బలం చేకూరుస్తూ ఈ డెవలప్మెంట్ ఉందని చెప్పేసి ప్రజలందరూ కూడా ఈరోజు నమ్మే పరిస్థితులలో ఉన్నారని చెప్పేసి కూడా మనం ఆలోచన చేయవచ్చు.
సో దీంట్లో మరొక ముఖ్యమైన ప్రశ్న ఏదైతే రాష్ట్రంలో వస్తుందో, ముఖ్యంగా ప్రతిపక్ష బీఆర్ఎస్ ఏదైతే కాంగ్రెస్ పార్టీ మీద అభియోగం మోపడానికి చూస్తుంది కి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు క్లియర్గా అదానీతో పాటు కలిసి ఫోటో దిగారు. అదేవిధంగా అదానీతోనే మాట్లాడి మొదటి పెట్టుబడి ఏదైతే ఆయన హయాములో తెలంగాణలోకి వచ్చిందో జనవరి మాసంలో, సో అది బేసిక్గా అదానీతో ఆయనకి పర్సనల్ ఈక్వేషన్ ఉందని, ఆ పర్సనల్ ఈక్వేషన్ వల్లనే తెలంగాణ కూడా నష్టపోతుంది అన్నట్టుగా ఒక ఆర్గ్యుమెంట్ తీసుకొస్తున్నారు. దాని మీద మీరు ముఖ్యమంత్రి గారి గురించి ఏం చెప్పాలనుకుంటున్నారు? అదేవిధంగా ముఖ్యమంత్రి గారిని డిఫెండ్ చేస్తారా మీరు? మీ స్పందన ఏంటి ఇష్యూ మీద?
మీరు ఏదైతే దృష్టికోణంలో దీన్ని ఆలోచన చేస్తున్నారో అది పూర్తిగా తప్పు. ఎందుకంటే పొలిటికల్గా మా పార్టీకి ఒక స్టాండ్ ఉంటుంది. ఏం జరుగుతోంది, ఎక్కడ ప్రజలను ఇబ్బంది పెట్టే పరిస్థితి వస్తుందని చెప్పేసి మా పార్టీ తరఫున మేము ఎప్పటికప్పుడు ప్రజలను జాగృతం చేస్తూనే ఉన్నాం. అయితే ముఖ్యమంత్రి గారు మీరు ఇందాక రెఫర్ చేసినట్టుగా జనవరి మాసంలో ప్రభుత్వం అధికారంలోకి రాగానే వరల్డ్ ఎకానమిక్ ఫోరం అనేది దావోస్లో జరిగింది. జరిగినప్పుడు ముఖ్యమంత్రి గారు భారతదేశానికి సంబంధించిన పారిశ్రామికవేత్తలనే కాకుండా అనేక రంగాలకు సంబంధించిన పారిశ్రామికవేత్తలు, అంతర్జాతీయ స్థాయిలో వివిధ దేశాలకు సంబంధించిన పారిశ్రామికవేత్తలతో అక్కడ సమావేశం జరిగింది. సమావేశాలు జరిగినప్పుడు ఆ రోజు భారతదేశానికి సంబంధించిన ముఖ్యమైన బిజినెస్ కాంగ్లామరేట్స్ ఏవైతే ఉన్నాయో వాళ్ళందరూ కూడా ముఖ్యమంత్రితో భేటీ కావడం, వివిధ అంశాలకు సంబంధించిన మెమరాండమ్ ఆఫ్ అండర్స్టాండింగ్స్ కుదుర్చుకోవడం అనేది జరిగింది. ఈ ఎంఓయూస్ అనేవి మనకి అనేక కంపెనీస్తో కుదుర్చుకున్నాం. దాంట్లో అదాని కూడా ఒక కంపెనీ. వాళ్ళు ఒక 2-3 ఏరియాస్లో వాళ్ళ ఇంట్రెస్ట్ అనేది ఎక్స్ప్రెస్ చేయడం జరిగింది. ముఖ్యంగా సోలార్ పవర్ అయితేనేమి, లేకపోతే డేటా సెంటర్స్ పెడతానని చెప్పేసి చెప్పే అయితేనేమి, లేకపోతే పంప్డ్ స్టోరేజ్ మెకానిజం గురించి కూడా వాళ్ళు ఒక అవగాహన ఒప్పందాన్ని కుదుర్చుకున్నారు అంతే తప్ప ఏ విధమైన ప్రాజెక్టులను వాళ్లకు గవర్నమెంట్ తరఫు నుంచి ఏదైనా బెనిఫిట్స్ చేకూరుస్తేనో, లేకపోతే వాళ్ళకు మనం ఏదో కొన్ని తాయిలాలు ఏదైనా ప్రకటిస్తేనో మీరు ఆలోచన చేయవలసిన అవసరం ఉంటుంది తప్ప, ఒక ఎంఓయు అనేది కలిసి మనం పనిచేసేదానికి అవకాశం ఉంది కొన్ని కొన్ని రంగాల్లో అనేది అట్లా అనేక వ్యాపార సముదాయాలతో చేసుకున్నాం కాబట్టి ఆయన కూడా దాంట్లో ఒక వ్యాపారస్తుడు కాబట్టి చేసుకున్నాం తప్ప దాన్ని ఒక రాజకీయ కోణంలో చూడవలసిన అవసరం లేదు. అయితే మీరు కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన మీరు ఇది ఒకవేళ గమనిస్తూ ఉంటే అన్ని పోర్టులు, అన్ని ఎయిర్పోర్టులు, అన్ని రంగాలను కూడా తీసుకుపోయి అదాని చేతిలో పెడుతున్నట్టు కనపడతాం. ఇది ఒకటే కాకుండా అనేక అంటే గడిచిన ఒక సంవత్సర కాలంగా మీరు ఒకవేళ ఆలోచన చేస్తే, నిన్న కెన్యా ఎక్కడైతే ప్రధానమంత్రి గారు ఒక దేశంలో కొత్తగా ఎక్కడైతే ఒక పర్యటిస్తారో ఆ పర్యటన జరిగిన తర్వాతనే వెంటనే అదానికి సంబంధించినంత వరకు ఆ దేశంలో ఏదో కాంట్రాక్ట్ వస్తుంది. అంటే ఎట్లా కనపడుతుందంటే మోదీ గారు దేశ ఇంట్రెస్ట్ కోసం అని చెప్పేసి ఈ కంట్రీస్కి పోతున్నట్టు కనపడతలేదు. అదానికి సంబంధించిన ఒక బ్రాండ్ అంబాసిడర్ లాగా ఈ కంట్రీస్ అన్నింటినీ విజిట్ చేస్తూ ఆ కంట్రీస్లో భారత ప్రజలకు సంబంధించిన డీల్స్ ఏం చేయట్లేదు. అక్కడ మోదీకి ఎంతసేపటికి అదానీ ఇంట్రెస్ట్ ముఖ్యంగా భావిస్తూ అదానికి సంబంధించిన బిజినెస్ ప్రమోషన్ కోసం అని చెప్పేసి ఒక బ్రాండ్ ప్రమోషన్ కోసం అని ఈయన పోతూ అట్లా చేస్తున్నట్టుగా కనపడుతోంది. ఏ కంట్రీతో పోతే ఆ కంట్రీలో ఒక బిజినెస్ ట్రాన్సాక్షన్ చేసేసి వస్తున్నాడు. మీరు మొన్న మధ్యన జరిగిన శ్రీలంకకు సంబంధించిన ఒక ముఖ్యమైన నాయకుడు, I think ఒక వాళ్ళ మినిస్టర్ ఎవరో ఉన్నట్టుంది, ఆయన కూడా కొన్ని రెవల్యూషన్స్ చేశాడు. మోడీ గవర్నమెంట్ ప్రెజర్ పెట్టి అదానికి ఒక పవర్ ప్రాజెక్ట్ ఏదో ఇప్పించేదానికి ప్రయత్నం చేసినట్టుగా. సిమిలర్ అలిగేషన్స్ మనకు బంగ్లాదేశ్కి సంబంధించిన ప్రభుత్వం నుంచి కూడా వచ్చాయి. నిన్న కెన్యా గవర్నమెంట్ కూడా అదానికి సంబంధించిన ఇచ్చిన ఎప్పుడైతే అలిగేషన్స్ వచ్చినాయో ఈ అనేక ప్రాజెక్ట్స్ని కూడా క్యాన్సిల్ చేయడం జరిగింది. కాబట్టి మోదీ అండ్ అదానీ వేరు కాదు. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించినంత వరకు మనం కొన్ని ఎంఓయూస్ అందరితో కుదుర్చుకున్నట్టే వాళ్ళతో కుదుర్చుకున్నాం, అంతే తప్ప వాళ్ళకి ఏ విధమైనటువంటి తాయిలాలు కానీ మనం ప్రభుత్వం కొన్ని ప్రాజెక్టులు వాళ్ళకి ఏదో కట్టుబెట్టిందనే దానికి కూడా ఏం లేదు. వాళ్ళు ఒకవేళ ఒక డేటా సెంటర్ పెట్టినారనుకోండి మన దగ్గర, డేటా సెంటర్ వల్ల అనేక మందికి ఉద్యోగాలు, ఇది ఒక పెట్టుబడి మనకు వస్తుంది కాబట్టి దాన్ని ప్రభుత్వం ఒకవేళ దాని గురించి ఒక ఎంఓయూ చేసుకోవడం దాంట్లో తప్పే ఉంది. ఎందుకంటే అడ్మినిస్ట్రేషన్ వేరు, పార్టీ వేరు. పార్టీకి ఒక స్టాండ్ ఉంటుంది. అడ్మినిస్ట్రేషన్ ప్రజల ఇంట్రెస్ట్ గురించి మనం ఒక ప్రైవేట్ పార్టీతోటో లేకపోతే ఒక పెట్టుబడిదారితోటో మనం కూర్చొని నెగోషియేట్ చేస్తున్నప్పుడు మన ప్రజల ఇంట్రెస్ట్ని బేస్ చేసుకొని మనం ఒక నిర్ణయం తీసుకుంటాం తప్ప ఇంకోటి కాదు.
సో అదే ఇష్యూలో చూసుకుంటే ఇంకొక ముఖ్యమైన పాయింట్ పరంగా బీఆర్ఎస్ నాయకులంతా మాట్లాడుతున్నది, ముఖ్యంగా కేటీఆర్ గారు 100 కోట్లు ఏదైతే స్కిల్ యూనివర్సిటీకి డొనేట్ చేశారు, అదాని ఊరికనే చేస్తారా? ఏదైనా ప్రయోజనం పొందుంటేనే కదా అంత మొత్తాన్ని బేసిక్గా ఒక డొనేషన్ రూపంలో ఒక skill university, CM pet project అయిన ఒక యూనివర్సిటీ కోసం ఇచ్చున్నారని. దీని మీద మీ ప్రతిక్రియ ఎలా ఉంటుంది?
ఇప్పుడు మనం ఏదన్నా ఒక మంచి కార్యం చేద్దాం అనుకున్నప్పుడు మనకి ఎప్పుడైతే ఆర్థికంగా కొన్ని వనరులు అవసరం పడతాయో దానికి అనేక అవకాశాలు ఉంటాయి. అంటే కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ అనేది ఒక Government of India through income tax department corporate companies CSR funds కింద కొన్ని డబ్బులు ఇచ్చేదానికి అవకాశం.
CSR లా ఉంది, 2% of the profits.
ఇప్పుడు మీరు ఎవరైతే ఈ బ్లేమ్ చేస్తున్నారో కేటీఆర్ గారు అయితేనేమి, హరీష్ రావు గారు అయితేనేమి, వాళ్ళ వాళ్ళ రెస్పెక్టివ్ కాన్స్టిట్యున్సీస్లో సిరిసిల్లోనైతేనేమి లేకపోతే సిద్దిపేటలో అయితేనేమి అనేక ప్రాజెక్టులకు సిఎస్ఆర్ ఫండ్స్ వివిధ కంపెనీల నుంచి తీసుకొని ఆ ప్రాజెక్టులను ఫుల్ఫిల్ చేసినారు. అదొక హాస్పిటల్ బిల్డింగ్ కట్టొచ్చు, లేకపోతే ఒక స్కూల్ బిల్డింగ్ కట్టొచ్చు, లేకపోతే ఒక గురుకులం కట్టొచ్చు, లేకపోతే ఒక అనాథాశ్రమం కట్టొచ్చు. సిఎస్ఆర్ ఫండ్స్ని ఒక కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీలో భాగంగా అనేక కంపెనీస్ని రిక్వెస్ట్ చేసి ఆ మంచి కాజ్ కోసం అని చెప్పేసి వీళ్ళు టేకప్ చేసి ఉండొచ్చు. అదేవిధంగా ముఖ్యమంత్రి గారు మన దగ్గర అండర్ ప్రివిలేజ్డ్ అంటే ఎడ్యుకేషన్ కంప్లీట్ అయ్యి ఉద్యోగాలు రానటువంటి యువతి యువకులను స్కిల్ చేయాలి అంటే వాళ్ళని అప్స్కిల్, వాళ్ళకు ఒక జాబ్ స్కిల్స్, ఉద్యోగ అవకాశాలు, ఉపాధి అవకాశాలు మెరుగుగా పడాలంటే వాళ్ళకు కొన్ని మెలకువలు నేర్పించాలనే ఉద్దేశంతో యంగ్ ఇండియా స్కిల్ యూనివర్సిటీని ఏర్పాటు చేయాలనే ఒక మంచి ఉద్దేశంతో ఆయన పనిచేస్తున్నారు. దీని కింద ఒకవేళ అదానీ కానీ లేకపోతే ఇంకెవరన్నా కానీ సిఎస్ఆర్ ఫండ్స్ లేకపోతే ఇంకేదన్నా ఇచ్చి చేసేదానికి ఉంటే ఇక్కడ మనం వాళ్ళకేమి ఇవ్వట్లా, వాళ్ళు ఒక మంచి కోసం అని చెప్పేసి ఒక సిఎస్ఆర్ ఒకవేళ ఏమైనా కాంట్రిబ్యూట్ చేస్తుంటే కనుక ఇదే బ్లేమ్ అనేది కేటీఆర్ గారి మీదనో హరీష్ రావు గారి మీద కూడా ఆపాదించవచ్చు కదా. అక్కడ అనేక కంపెనీలు వచ్చి సిఎస్ఆర్ ఫండ్స్ ఇచ్చినప్పుడు మరి వాళ్ళ కంపెనీకి మీరు ఏమి ఇచ్చినారు, ఏమి ఇచ్చినందుకు వాళ్ళు ఇక్కడ సిఎస్ఆర్ పెట్టినారు, లేకపోతే ఇక్కడ వాళ్ళు మీకు ఫండ్స్ ఇచ్చినారు అని చెప్పేసి మనం కూడా ఆలోచన చేయొచ్చు కదా. సో ఆ విధంగా ఆలోచన చేయడం అనేది కరెక్ట్ కాదనేది నా ఆలోచన.
సో ఈ మొత్తం కాంట్రవర్సీని చూసుకుంటే మీకేమనిపిస్తుంది? కాంగ్రెస్ ప్రభుత్వం బేసికలీ తెలంగాణలో ఇప్పుడున్న పరిస్థితుల్లో ఈ ప్రాజెక్ట్స్ ఏవైతే ఎంఓయూ సైన్ చేశారో, లేకపోతే భవిష్యత్తులో ఇంకేమైనా ఇట్లాంటి డెవలప్మెంట్ ప్రాజెక్ట్స్ టేకప్ చేయాలనుకుంటున్నారు, వీటి మీద ఎలాంటి యాక్షన్ తీసుకోబోతున్నారు? ఆర్ దీని is it too early to comment or do you have any answer for this?
ఇప్పుడు నిన్న జరిగిన ఏదైతే మన డెవలప్మెంట్ ఉందో న్యూయార్క్లో, అది ఓవరాల్గా అదానికి సంబంధించిన ప్రవర్తన కానీ వాళ్ళకున్న కార్పొరేట్ సిస్టమ్ ఏదైతే ఉందో దాని మీద కొంచెం డౌట్స్ రేకెత్తించిన విషయం మటుకు వాస్తవం, దాంట్లో ఏం అనుమానం లేదు. మాకు కూడా మా పార్టీకి నేషనల్ లెవెల్లో కూడా దీని మీద కొన్ని అనుమానాలు ఉన్నాయి. ప్రభుత్వ పరంగా ప్రజల అవసరాల గురించి ప్రభుత్వానికి ఒక ఇన్వెస్టర్కి మధ్యలో జరిగిన అరేంజ్మెంట్ ఏదైతే ఉందో అది 100% తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంతో, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఒకటే కాదు. మీరు ఒకసారి ఈ హిస్టరీలోకి పోయి ఆలోచన చేసినట్టయితే 2014లోనే ఎప్పుడైతే తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత ఆ రోజున్న ముఖ్యమంత్రి కేసీఆర్ గారిని కూడా గౌతమ్ అదానీ గారు కలిసినారు. ఇప్పుడు మీరు ఒకవేళ ఆలోచన చేసినట్టయితే సిద్దిపేటలో నాకు తెలిసినంత వరకు అదానికి సంబంధించిన ఒక సోలార్ పవర్ ప్లాంట్ ఉంది. మా దగ్గర నల్గొండలో నార్కట్పల్లిలో కూడా ఒక సోలార్ పవర్ ప్లాంట్ ఉంది. ఇవి రెండు కాకుండా పాత ప్రభుత్వంలోనే వాళ్ళు ఒక I think defence సెక్టర్లో అనుకుంటా ఆర్ ఏరోనాటికల్ సెక్టర్లో ఒక ఏరోస్పేస్ పార్క్లో వాళ్ళు ఒక
Unit కూడా
యూనిట్ కూడా పెట్టడం జరిగింది. అదేవిధంగా అనేక రంగాల్లో వాళ్ళు పాత ప్రభుత్వంతో కూడా కలిసి పనిచేసిన అవకాశాలు ఉన్నాయి. సో ఇదేదో ఉట్టిగానే కాంగ్రెస్ ప్రభుత్వం మీద బ్లేమ్ చేసే దాని గురించి వాళ్ళు బ్లేమ్ చేస్తే చేస్తుండొచ్చు తప్ప ఇంకోటి కాదు. వాళ్ళ ఆధ్వర్యంలో మరి జరిగిన వాటికి కూడా వాళ్ళు ఆన్సర్ చెప్పుకోవాలి కదా. మరి ఆ రోజు సోలార్ పవర్ ప్లాంట్ పెట్టిందంటే నాకు తెలిసి మన తెలంగాణ గవర్నమెంట్ వాళ్ళకు కూడా ఏదో పీపీఏ ఇచ్చి ఉంటుంది. మరి దాని అర్థం ఏంటంటే వాళ్ళు కూడా వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకున్నట్ట? ఒకసారి ఆలోచన చేయవలసిన అవసరం. అయితే ఎట్లాగూ ఇది డెవలపింగ్, ఇది ఒక ఇవాల్వింగ్ స్టోరీ కాబట్టి నిన్న జరిగినటువంటి డెవలప్మెంట్స్ ఏవైతే ఉన్నాయో ఏ ప్రభుత్వం అయినా కూడా సరే అది లీగల్ పర్వ్యూలో, అంటే ఇది సిస్టమ్ ప్రకారం జరిగిందా లేదా, దీంట్లో ఏమైనా అవినీతికి అవకాశాలు ఉన్నాయా లేదా, ఈ కంపెనీకి సంబంధించిన కార్పొరేట్ గవర్నెన్స్ ప్రాక్టీసెస్ ఏవైతే ఉన్నాయో అది కొంచెం అనుమానాస్పదంగా కనపడుతోంది. కాబట్టి ఏ ప్రభుత్వం అయినా సరే, అది కెన్యా ప్రభుత్వం అయినా కావచ్చు, భారతదేశ ప్రభుత్వం అయినా కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వాలు అయితేనేమి, ఏ ప్రభుత్వం అయినా కూడా సరే ఒకటికి రెండు సార్లు దీన్ని చెక్ చేయవలసిన అవసరం ఉంది. ఎక్కడనన్నా ఒకవేళ వీళ్ళ కార్పొరేట్ గవర్నెన్స్, ఎందుకంటే నిన్న జరిగింది ఏదైతే ఉందో అది ఇండైట్మెంటే, ఇంకా అది 100% ప్రూవ్ కాల. అయితే డెవలప్మెంట్ అయితే ఉంది, ఎందుకంటే మనకు అగ్గిలేందే పొగరాదు కాబట్టి ఏదో కొంచెం ఒకవేళ దీంట్లో ఏదైతే అనుమానాస్పదంగా కనపడుతుందో ప్రతి ఒక్కరు కూడా రివ్యూ చేసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. ఇది నా వ్యక్తిగత అభిప్రాయం.
సో ఈ అంశాన్ని ఇంకా ఒక నెక్స్ట్ స్టెప్కి ముందుకెళ్ళి చూస్తే, do people have to worry about such incidents? అంటే ఇప్పుడు let's say Adani investments వస్తున్నాయంటే, are let's say in ఒక యాంగిల్లో చూసినట్టయితే ప్రతిపక్షాలు కానివ్వండి, ఆ రిపోర్ట్ మనం ఇప్పుడు ఏదైతే అదానీ కాంట్రవర్సీ ఉందో ఆ రిపోర్ట్లో అసలు తెలంగాణ ప్రస్తావన కూడా లేదు. ఇన్ఫ్యాక్ట్ 5 వేరే రాష్ట్రాల గురించి మాట్లాడారు. అండ్ ముఖ్యంగా చూసుకున్నట్టయితే ఆంధ్ర రాష్ట్రం మీద చాలా ఎక్కువ మోతాదులో అవినీతి డబ్బు లేకపోతే ముడుపులు అందాయని ఒక రిపోర్ట్ కూడా తెలియజేస్తుంది. సో దీనివల్ల ఆర్ ఇట్లాంటి అలిగేషన్స్ ఏవైతే ప్రతిపక్షాలు చేస్తున్నాయో, are these affecting the reputation of the state? అంటే రాష్ట్ర ప్రయోజనాలను కానివ్వండి, రాష్ట్ర ప్రతిష్టను కానివ్వండి, రాష్ట్రంలో పెట్టుబడుల గురించి ఒక ఎన్విరాన్మెంట్ని కానివ్వండి కలుషితం చేస్తున్నాయని మీ అభిప్రాయం ఏమైనా ఉందా? Or what should opposition think when they are trying to make such allegations on a ruling government in the state?
ఎప్పుడైనా సరే ఈ ప్రతిపక్షాలు రాజకీయ అవసరాల గురించి వాళ్ళు మళ్ళీ అధికారంలోకి రావాలంటే రూలింగ్ పార్టీనో అధికార పక్షాన్నో బ్లేమ్ చేయవలసిన అవసరం ఉంటుంది. కాబట్టి వాళ్ళ ప్రయత్నం వాళ్ళు ఎప్పుడు చేస్తూనే ఉంటారు, అది అందరం అర్థం చేసుకోవాల్సిన విషయమే. కాకపోతే ఒక బాధ్యతాయుతమైనటువంటి ప్రతిపక్షం ఎప్పుడు కూడా ఒక కన్స్ట్రక్టివ్ ఆపోజిషన్ అండ్ ఏదైనా ఒక ఆరోపణ చేసే కంటే ముందు దాంట్లో ఏదన్నా సత్తా ఉందా లేదా, దాంట్లో వాస్తవాలు ఉన్నాయా లేదా అనేది తెలుసుకున్న తర్వాతనే ఆరోపణలు చేయడం బెటర్. అయితే నిన్న జరిగినటువంటి డెవలప్మెంట్ ఏదైతే ఉందో, ఇది అమెరికాకి సంబంధించిన ఎస్ఈసి కానీ న్యూయార్క్ డిస్ట్రిక్ట్ కోర్టులో ఏదైతే ఇండైట్మెంట్ నిన్న ఫైల్ చేశారో దాంట్లో ఒక 5 రాష్ట్రాలకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ మటుకు ఇవ్వడం జరిగింది. దాంట్లో మన పొరుగు రాష్ట్రమైనటువంటి ఏపీ కానీ, తమిళనాడు కానీ, ఛత్తీస్గఢ్ కానీ, జమ్మూ అండ్ కాశ్మీర్ కానీ, ఇట్లా అనేక రాష్ట్రాలు అదానీ గ్రీన్ ఎనర్జీ తోటి డైరెక్ట్గా కాకపోయినా Solar Energy Corporation of India అని మధ్యవర్తిగా పెట్టి వాళ్ళ త్రూ ఈ రాష్ట్ర ప్రభుత్వాలు అదానీ పవర్ జనరేట్ చేసే పవర్ని ఈ రాష్ట్ర ప్రభుత్వాలు కొనేటట్టుగా కొన్ని అరేంజ్మెంట్స్ జరిగినాయని చెప్పి, ఆ అరేంజ్మెంట్స్లో, ఆ పవర్ పర్చేస్ అగ్రిమెంట్స్లో కొద్దిగా ముడుపులు చేతులు మారినాయి అనేది ఒక అనుమానాన్ని వాళ్ళు వ్యక్తం చేస్తూ, దాంట్లో అతి ముఖ్యమైన షేరు ఆల్మోస్ట్ 70% అంటే 70%కి సంబంధించిన ఏదైతే అవినీతి ఆరోపణ ఉందో, సుమారు 2000 కోట్ల అవినీతి జరిగిందనేది ఒక అంచనా ఉంటే, అందులో 1700 కోట్లు ఓన్లీ ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వమే అది అందులో క్రియాశీలకంగా ఉంది అనే ఒక ముఖ్యమైన ఆరోపణ అక్కడ కనపడ్డది. దాని అర్థం ఏంది అంటే, ముఖ్యమంత్రి కేసీఆర్ గారికి, కేటీఆర్ గారికి అత్యంత ప్రీతిప్రాప్తమైనటువంటి నాయకుడు ఎవరన్నా ఉన్నారంటే అది జగన్మోహన్ రెడ్డి గారు. మరి ఆయనను అడిగితే వాస్తవాలు ఏంటి, ఏం సంగతి, ఏంది కథ అనేది కేసీఆర్ గారు కానీ కేటీఆర్ గారు కానీ తెలుస్తుంది. ఎందుకంటే అది క్లియర్గా ఎవిడెన్స్లో వాళ్ళు అక్కడ సబ్మిట్ చేసినారు కాబట్టి దీనికి సంబంధించిన ఎక్స్ప్లెనేషన్ ఏదన్నా ఉంటే, ప్రజలకు ఏదన్నా సమాచారం ఒకవేళ కేటీఆర్ గారు కానీ, ఎందుకంటే ఎక్కడ కూడా నిన్న ఈరోజు జరిగిన ప్రెస్ మీట్స్లో వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గురించి కానీ లేకపోతే ఆంధ్రప్రదేశ్ గురించి కానీ ఎక్కడ కూడా మాట్లాడుతున్న దాఖలాలు కనపడతలేవు. మరి ఒకసారి ఆయన అడిగి జరిగిందేంటి, వాస్తవాలు ఏంటి ఏంటి అనేది తెలుసుకొని ప్రజలకు వివరిస్తే కూడా బాగుంటుంది అనేది నా ఆలోచన.
అలాగే ఈ మొత్తం కాంట్రవర్సీలో బీఆర్ఎస్ కూడా ఎక్కువగా ఓన్లీ కాంగ్రెస్, అది కూడా state Congress and basically Rahul Gandhi గారిని ప్రశ్నిస్తున్నారు. ఇంట్రెస్టింగ్లీ బీజేపీ మీద అంత ఎక్కువగా మాట్లాడట్లేదు. సో దేశంలో మొత్తం అదానీ, మీరు కూడా చెప్పినట్టుగా అదానీ అండ్ మోదీకి ఒక లింక్ ఉన్నట్టుగా మీరు కానివ్వండి, లేకపోతే కాంగ్రెస్ పార్టీ కానివ్వండి, లేకపోతే మీ నాయకులు రాహుల్ గాంధీ గారు కానివ్వండి, వాళ్ళంతా కూడా దేశం అంతా ప్రచారం చేస్తుంటే బీఆర్ఎస్ ఏమో ఇంట్రెస్టింగ్గా అసలు ఎక్కువ బీజేపీ మీద ఈ ఆర్గ్యుమెంట్ అసలు స్పిన్ ఆఫ్ చేయకుండా మొత్తానికి కాంగ్రెస్ ఏదో రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ తప్పు చేసినట్టుగా దీన్ని చూస్తున్నారు. దీని మీద మీరు మీ అభిప్రాయం ఏంటి and what you think are BRS's motives behind this?
అంటే దీంట్లో ఏం లేదు, రాజకీయ అవకాశవాదం. ఇందులో మా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన స్టాండ్ ఏంటంటే, బీఆర్ఎస్ బీజేపీ వేరు కాదు, అవి రెండు జంట పక్షులు, అవి రెండు కలిసి పనిచేస్తున్నాయి అనేది మా నిశ్చిత అభిప్రాయం. ఎప్పుడైతే బీజేపీ బీఆర్ఎస్ కలిసి పనిచేస్తాయో, అదాని అనేది మోదీకి సంబంధించిన జేబు సంస్థగా పనిచేస్తుంది కాబట్టి న్యాచురలీ మోదీకి అగేన్స్ట్ బీఆర్ఎస్ పనిచేయదు కాబట్టి వాళ్ళ మీద ఎక్కువ పెట్టకుండా దీంట్లో మధ్యలో ఎవరినో ఒకళ్ళని బ్లేమ్ చేయాలి కాబట్టి, దుష్ప్రచారం చేయాలి కాబట్టి అసలు ఏమాత్రం సంబంధం లేదు. ఎందుకంటే కాంగ్రెస్సే అసలు మోదీ గురించి కానీ అదాని గురించి కానీ ఫైట్ చేస్తాం. సో మమ్మల్ని బ్లేమ్ చేయడం ఏంటి దీంట్లో, పూర్తిగా అసంబద్ధం కదా. ఏదైనా బ్లేమ్ చేయాలంటే, ఎవరినన్నా అడగాలంటే వాళ్ళకి చాలా దగ్గరైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారినో లేకపోతే ఎందుకంటే మేజర్ బ్లేమ్ జగన్మోహన్ రెడ్డి గారికి అదానికి మధ్యనే జరిగింది అనేది కూడా ఒక అక్విజిషన్ ఉంది కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారిని ప్రశ్నించవచ్చు, లేకపోతే అదానీ గారినో అమిత్ షా గారినో వాళ్ళని అడగాల. ఎందుకంటే వీళ్ళందరూ కూడా ఒకటే రాష్ట్రానికి చెందిన వాళ్ళు. అదానీ గ్రోత్ ఎప్పుడు వచ్చిందో మీరు ఒకసారి ఆలోచన చేయండి. గడిచిన మోదీ ఎప్పుడైతే సెంటర్లో ప్రైమ్ మినిస్టర్ అయ్యాడో అది అయిన తర్వాతనే అదానీ గ్రోత్ వచ్చింది. సో మోదీ ప్రభతో పాటు అదానీ ప్రభ కూడా వెలిగిపోతా ఉంది భారతదేశంలో. అన్ని పోర్టులు అన్నీ కూడా ఆయనకి రాసిచ్చేస్తున్నారు. ప్రభుత్వ లేకపోతే ప్రజలకు సంబంధించిన ఆస్తులు ఏవైతే ఉన్నాయో అన్నీ కూడా అదానికి కట్టబెట్టేస్తా ఉన్నారు. కాబట్టి అడిగితే ఎవరిని అడగాల? బీజేపీని అడగాల. అడిగితే ప్రశ్నిస్తే ఎవరినన్నా ఒకవేళ నిజంగానే ఎవరికి అగేన్స్ట్ అన్నా మాట్లాడాలంటే బీజేపీనో మోడీనో అమిత్ షానో అడగాల తప్ప ఇది కాంగ్రెస్ పార్టీని దాని గురించి ప్రజల గురించి లేకపోతే అదాని గురించి వ్యతిరేకంగా ఫైట్ చేస్తున్న ఇందులో కాంగ్రెస్ పార్టీని బ్లేమ్ చేస్తే ఆ లాజిక్ ఏంటనేది వాళ్ళకి ఏమన్నా అర్థమవుతుందో లేదో కానీ ప్రజల మట్టుకు ప్రతిదీ గమనిస్తూ ఉన్నారు. మోదీకి అదానికి మధ్య ఉన్న సంబంధాన్ని, అదేవిధంగా బీజేపీకి బీఆర్ఎస్కి మధ్యలో ఉన్న అనుబంధాన్ని కూడా ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. కాబట్టి ఆ అనుబంధం ఉంది కాబట్టి వాళ్ళు వాళ్ళ గురించి మాట్లాడకుండా కాంగ్రెస్ని బ్లేమ్ చేస్తున్నారు అనేది నా ఆలోచన.
So on a lighter note, ఒకవేళ మనం చూసుకున్నట్టయితే మీ అభిప్రాయం ఏంటి అంటే, కేటీఆర్ గారు మొన్న ఢిల్లీకి వెళ్ళి తెలంగాణలో ఇష్యూస్ మీద ప్రెస్ మీట్ పెట్టారు. ఇప్పుడు ఆయన ఢిల్లీకి వెళ్ళి కొంచెం బీజేపీ మీద కూడా ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడితే బాగుంటుంది అనుకుంటారు?
మంచిదే కదా. ఒకవేళ ఇప్పుడు హైదరాబాద్లో కాంగ్రెస్ని ఆర్ రేవంత్ రెడ్డి గారిని ప్రశ్నించినట్టే ఒకవేళ మోదీ గారినో లేకపోతే అమిత్ షా గారినో ప్రశ్నించాలంటే ఢిల్లీ పోయి ప్రెస్ మీట్ పెట్టడమే కరెక్ట్. మాకు తెలిసినంత సమాచారం ఏంటి, ఢిల్లీకి ఆ రోజు పోయిన దానికి ఆర్ కేటీఆర్ గారు మన పోయిన దానికి ముఖ్యమైన కారణం ఏంటి, ఇక్కడ కొద్దిగా అరెస్ట్ గురించి, ఎందుకంటే ఆయన అనేక కేసుల్లో ఇప్పుడు కొద్దిగా అలిగేషన్స్ ఫేస్ చేస్తున్నారు కాబట్టి దానికి ప్రివెంటివ్గా దాని నుంచి కొంచెం ప్రొటెక్షన్ పొందే దాని గురించి అని చెప్పేసి ఆయన పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో ఆ పార్టీకి సంబంధించిన పార్ట్నర్ ఢిల్లీలో ఉంటాడు కాబట్టి వాళ్ళని కొంచెం ప్రసన్నం చేసుకునేటువంటి పరిస్థితి ఉంటే ఇక్కడ కొద్దిగా బెటర్ కంఫర్ట్ ఉంటుందనే ఉద్దేశంతో ఆయన ఢిల్లీకి పోయినట్టు కనపడుతోంది. కాబట్టి ఆ ఉద్దేశం అనేది దానికి ఆపాదించవచ్చు. ఇప్పుడు మటుకు ఒకవేళ నిజంగానే బీజేపీని బ్లేమ్ చేయాలంటే ఇక్కడ కాంగ్రెస్ని హైదరాబాద్లో బ్లేమ్ చేసే బదులు ఢిల్లీకి పోయి నిజంగానే అంటే ఒక రోగానికి జబ్బు ఎక్కడుందో అక్కడ పోయి ఆ డాక్టర్ దగ్గర పోయి ఇది చేయాలి తప్ప ఇక్కడ ఏమీ లేదు ఉట్టిగానే ఇక్కడ బ్లేమ్ చేసే బదులు ఈ రోగం ఏదైతే అదాని అనే రోగం భారతదేశానికి పట్టిందో దీనికి సంబంధించిన పూర్తి రూట్ అంటే దీనికి సంబంధించిన రూట్ ఎక్కడుంది, ఇది ఢిల్లీలో ఉంది, పోయి వాళ్ళని అడగాల, ఆ సమస్యకు పరిష్కారం అక్కడ కనుగొనాలని తప్ప ఇక్కడ అనవసరంగా బ్లేమ్ చేస్తే దీనివల్ల ప్రజలకు వచ్చే లాభం అయితే ఏం లేదు.
Okay, thank you so much Amit గారు, మీ విలువైన అభిప్రాయాలు తెలియజేసినందుకు. సో ఇది బేసిక్గా అదానీ ఇష్యూ మీద, అదానీ అంశం మీద బేసిక్గా దేశంలో అవుతున్న చర్చ గురించి కానివ్వండి, లేకపోతే రాష్ట్రంలో అవుతున్న చర్చ గురించి కానివ్వండి, అమిత్ గారి అభిప్రాయాలు. సో ఇలాంటి ప్రశ్నలకి ఇంకా ఏమైనా మీకు ఎలాంటి ప్రశ్నలు ఉన్నా కూడా, లేకపోతే అమిత్ గారు ఇంకా ఎలాంటి అంశాల మీద ఆయన అభిప్రాయాలు వ్యక్తం చేయాలనుకుంటున్నారు, మీరు మాకు కమెంట్లో తెలియచేయచ్చు. అట్ the same time మీరు ఆయన సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ని ఫాలో అయ్యి అక్కడ కూడా మాకు మెసేజ్ చేయొచ్చు. Thank you so much.
Thank you.